అమ్మయ్యా, మొత్తానికైతే కాయలు అయితే మొత్తం కాల్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే వీటిని తింటున్నాము.
సప్పగా ఉన్నాయి.
సో నువ్వు కాయ తప్పు తీసుకుంటున్నావు. కాయలు అయితే ఇప్పుతున్నా ఫ్రెండ్స్, చూసారా? నేనైతే ఇప్పుడైతే ఇప్పుతున్నా, వీటిని అయితే తింటున్నాను అన్నమాట. సో వీటి తిని ఇప్పుడైతే వీటి టేస్ట్ అనేది చూపిస్తా, చెప్తానన్నమాట ఎలా ఉంటుందో. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం పిండి పిండిగా ఉందన్నమాట. చూశారు కదా, ఈ కాయ అంతా ఉడికి మొత్తం పిండి పిండిగా ఉంటుంది అనమాట మొత్తం. ఇందులో ఎక్కువ విటమిన్ బి అండ్ సి కూడా ఉంటుంది విటమిన్స్. అలాగే మెగ్నీషియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయి, చాలా పుష్కలంగా ఉంటాయి అన్నమాట. ఇవి తినడం వల్ల